తమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవని అప్పటి ప్రభుత్వం అసంబద్ధమైన వాదన చేసి మేడిగడ్డ ఆనకట్ట నిర్మించిందని విద్యుత్ శాఖ ఇంజనీర్ రఘు అన్నారు. కాళేశ్వరం కమిషన్ విచారణకు ఆయన హాజరయ్యారు. గతంలో దాఖలు చేసిన అఫిడవిట్ ఆధారంగా justice P C Ghosh cross examination చేశారు. తమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత ఉన్నట్లు కేంద్ర జలసంఘం చెప్పిందని, సీడబ్ల్యూసీ రికార్డుల ప్రకారం రెండు వందల టీఎంసీల నీటి లభ్యత ఉందని ఆయన అన్నారు. అయినప్పటికీ అప్పటి ప్రభుత్వం నీళ్లు లేవని కాళేశ్వరం ప్రాజెక్టును చేపట్టిందని రఘు ఆరోపించారు. కాళేశ్వరం నిర్మించి ఐదేళ్లవుతోందని, ఇప్పటి వరకు యాభై టీఎంసీల కంటే ఎక్కువ నీటిని వాడలేదని పేర్కొన్నారు. తాము ఎవరినీ తప్పుదోవ పట్టించడం లేదని, ఉన్న వాస్తవాల్ని కమిషన్ దృష్టికి తీసుకొచ్చినట్లు ఆయన తెలిపారు.
వాళ్ళు గతంలో నేను ఫైల్ చేసిన రెండు అఫిడవిట్లను వాళ్ళు రికార్డులోకి తీసుకుంటున్నట్టు చెప్పారు. దాని మీద గతంలో మేము చెప్పిన దానికి కట్టుబడి ఉన్నారా అంటే కట్టుబడి ఉన్నామని చెప్పాము. కొత్తగా వాళ్ళు మిగతా విషయాలనేమి నన్ను అడగలేదు. ఈరోజు ముఖ్యంగా గతంలో చెప్పిన అఫిడవిట్కు సంబంధించిన అన్ని అంశాలను కట్టుబడి ఉన్నారా అని మాత్రం అడిగారు. అవన్నీ కూడా వాస్తవము, ట్రూ అండ్ కరెక్ట్ అనేది మా వైపు నుంచి చెప్పాను.